నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే సండే రోజు పొద్దున్నే వీడియో అన్నమాట. ఇంకా మా పిల్లలిద్దరూ రాగి పిండి కావాలి అని చెప్పి అడిగారు. ఇంకా నేనైతే రాగి పిండి చేస్తున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలైతే గిన్నెలోకి పోసేసుకున్నాను. ఇంకా రాగి పిండి అయితే ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా కలిపేసుకోవడమే, మంచిగా ఉండలేమి లేకుండా. స్టవ్ వెలిగించలేదు చూడండి, మొత్తం కలిపేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇంకా బెల్లం కూడా ఒక నాలుగు స్పూన్లు అయితే వేసాను. బెల్లం చితక్కొట్టేసుకొని పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్లు, ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు మనము తీయగా తినే వాళ్ళమైతే. ఇంకా పాలు ఇవన్నీ చిక్కగా అయ్యేసరికి పాలే తీపిగా వచ్చేస్తాయి. ఇంకా బెల్లం అంత ఎక్కువేం పట్టదు నాకైతే, మేము తినే టేస్ట్ని బట్టి. ఇంకా మా సాత్విక్ గడు అయితే వచ్చి బెల్లం ముక్క తింటున్నాడు అనమాట. బెల్లం కొడితే చాలు బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు అంటారు చూడండి, అట్లా బెల్లం కొడుతున్న సౌండ్ వచ్చిందంటే కిచెన్లోకి, కిచెన్లో నుంచి ఇంకిద్దరు వచ్చేస్తారనమాట. నిన్న మా రిషితాకి స్పోర్ట్స్ డే ఉందని చెప్పాను కదా, ఆ మంచులో చల్లగా ఉండడం వల్ల ఆడడం వల్ల ఇంకా తనకి తల నొప్పి వచ్చేసింది అనమాట. తల కూడా వేడిగా అయిపోయింది. ఇంకా అందుకని పారాసెటమాల్ సిరప్ అయితే వేశాను. కొంతసేపు పడుకుంటాను మమ్మీ, తలనొప్పిగా ఉంది, సాత్విక్ గాడు నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడంటే నువ్వు కిచెన్లోకి రారా, మనము రాగిపిండి చేద్దామని చెప్పి చెప్పి తీసుకొచ్చాను వాడిని నేను. వాడు హాల్లో ఆడుకుంటూ మధ్య మధ్యలో కిచెన్లోకి వస్తూ ఇంకా బెల్లం తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా స్టవ్ దగ్గర చేతులు పెడుతున్నాడు, నేను వెళ్ళరా వెళ్ళరా అంటే వాడు వినట్లేదు. ఇంకా నేను చల్లారి పెడతానే వాడికి పై పైది అంచులకి తీసి గిన్నెలో వేస్తే వాడు స్పూన్తో తింటున్నాడు అనమాట. ఇంకా ఈ రాగిపిండి అయితే స్టవ్ ఆపేసాక కూడా చాలాసేపు కలుపుతా ఉంటే బాగుంటది అనమాట, చిక్కగా అవుతది. ప్లస్ పైన ఒక మీగడలాగా కట్టేసి తిక్కుగా అయిపోయి గట్టిగా అయిపోకుండా ఉంటదన్నమాట. నేనైతే స్టవ్ ఆపేసాక కూడా చాలాసేపు కలుపుతానే ఉంటాను. ఇంకా అట్లా కలుపుతుంటే మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తది అనమాట, పేస్ట్లా అయిపోతది. ఇప్పుడు మీకు కొంచెం పల్చగా కనిపిస్తుంది కదా, పూర్తిగా చల్లారితే కనుక తిక్కగా అయిపోతది. ఇది పిల్లలకు కూడా చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిదండి. మా పిల్లలైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని తింటారనమాట చిన్నప్పటి నుంచి. నేను ఇదే ఐస్ క్రీమ్ అని వాళ్ళకి అలవాటు చేశాను. మా రిషిత అయితే ఆల్మోస్ట్ చిన్నప్పుడు కోవిడ్ ఉండేది కదా, ఇంకా రోజు పొద్దున్నే నేనైతే ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి దాంట్లో ఎక్స్ట్రా కొన్ని పాలు కలిపేసి నేను మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ లాగా తాగేసేవాళ్ళం అనమాట. అది అప్పుడు ఇంకా మేము స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకునే వాళ్ళం కాదు. ఇంకా మా రిషితకి మ్యాక్సిమమ్ వారంలో ఒక నాలుగు రోజులైనా ఈ రాగి పిండే ఉండేది. మా సాత్విక్ గడు అయితేనేమో వాడు వాళ్ళ అక్క ఇడ్లీలు దోశలు తింటుంటే వాడు కూడా అలవాటు పడిపోయాడు. కానీ